యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక దినాన్ని, మరొక వారాన్ని ఆయన వాక్యం ద్వారా మనల్ని సిద్ధపరచడానికి దేవుడి యొక్క వారాన్ని అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. మనం ఈ యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, నీకే కోట్లాది కృతజ్ఞతలయ్యా. నీ గొప్ప కృపా కాపుదల దయచేసి తండ్రి యేసయ్య, ఇది కేవలం నీ కృపలో ప్రభ మమ్మల్ని భద్రపరిచి మరొక వారాన్ని ప్రభ మాకు అనుగ్రహించిన సర్వశక్తిమంతుడా నీకు కోట్లాది వందనాలు. నీ కృపలో ప్రభ, నీ కృప నీ కేవలం నీ నామానికి మహిమకరంగా తండ్రి ఉండడానికి సహాయం దయచండి ప్రభ. ఏదైతే నువ్వు వాక్యాన్ని ఇచ్చావో తండ్రి యేసయ్య, పూర్తిగా తండ్రి నేను చెప్పడానికి నీ కృపను అనుగ్రహించండి. నీ యొక్క గాయపడిన హస్తంతో తండ్రి యేసయ్య సర్వశక్తిమంతుడా నీ సిలువ చాటున నన్ను మరుగుపరిచి పరిశుద్ధాత్మదేవ కేవలం నీ మాటలు మాత్రమే నేను చెప్పడానికి సహాయం దయచేయండి. ఆశ్చర్యకరుడా, నా యొక్క ఆలోచనలు తీసివేయండి, నా యొక్క తలంపులను తీసివేయండి. పూర్తిగా నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క తలంపులు నా యొక్క హృదయంలో ఉంచి తండ్రి మీ బిడ్డలతో ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడండి అయ్యా. నీ కృపా కాపుదల దయచేయండి, నీ శక్తిని అనుగ్రహించండి, నీ నామాన్ని మహిమపరచుకోనండి ప్రభా. ఎవరైతే యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నారో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా సర్వశక్తిమంతుడా నీ యొక్క సన్నిధిని వారు అనుభవించడానికి నీ కృపను అనుగ్రహించి నీ శక్తితో నింపి నీ నామాన్ని మహిమపరచుకొని నువ్వే తోడుగా ఉండి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. ఈ యొక్క వారాన్ని మన వాక్య ధ్యానంగా కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలోనూ ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను.
మనం చదవబడిన వాక్యంలో ఈ యొక్క వారం యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? నీ నా జీవితంలో దేవుడు ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నారు, నీ నా జీవితంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? మన వారం యొక్క వాక్య ప్రసంగ అంశము నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు అని దేవుడు అడుగుతా ఉన్నాడు. మన జీవితంలో మనకి ఆలోచనలు చెప్పడానికి, మనల్ని గైడ్ చేయడానికి, మనల్ని మంచి మార్గంలో నడిపించడానికి మనం ఒకరి మీద ఆధారపడుతూ ఉంటాం, ఒకరి మీద ఆధారపడుతూ ఉంటాం. ఎందుకంటే వారు ఆ యొక్క స్థితి గుండా వెళ్ళి ఉన్నారు కాబట్టి మంచి నాకు ఆలోచనలు ఇస్తారు, మంచిగా నన్ను గైడ్ చేస్తారు, మంచిగా నన్ను మంచిగా తీసుకుని వెళ్తారు, మంచి మార్గంలో తీసుకుని వెళ్తారు అని నువ్వు ప్రతి దానికి వారికి నీ జీవితంలో ప్రాముఖ్యత ఇచ్చి వారు ఏదైతే చెప్తారో, వారు ఏదైతే ఆలోచన చెప్తారో, వారు ఏదైతే నీ యొక్క స్థితిలో వారు ఏదైతే సలహా ఇస్తారో ఆ యొక్క ఆలోచనలకి, ఆ యొక్క మాటలకి, ఆ యొక్క మాటలకి నువ్వు ప్రాముఖ్యత ఇచ్చి వారు చెప్పినట్లుగా నువ్వు చేయడానికి సిద్ధపడిపోతూ ఉంటావు. మన జీవితంలో కూడా మనం ఎన్నోసార్లు మనం కొన్ని పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు మన జీవితంలో కొన్ని ముఖ్యమైన విషయాలలో ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు కూడా మనం ఎంతో మందిని సలహాలు అడుగుతూ ఉంటాం, ఎన్నో విధాలుగా అడుగుతూ ఉంటాం, ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ ఉంటాం, ఎన్నో విధాలుగా. కానీ మనం ఆ యొక్క కరెక్ట్ డెసిషన్ మనం తీసుకున్నట్లయితే మనము చాలా సంతోషంగా ఉంటాం. అలాగే మనం గైడ్ చేసే వాళ్ళు కూడా, మనకి ఆలోచన చెప్పే వాళ్ళు కూడా మనం బాగుండాలి అని, మనం ఆశీర్వాదకరంగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి అని ఒక మంచి సలహా ఇస్తే దాన్ని పాటించినప్పుడు మనకు బాగానే ఉంటుంది. కానీ మన ఆలోచనలకి వారు చెప్పే ఆలోచన మనల్ని దిగజార్చేటట్లు, అలాగే ఆశీర్వదింపకుండా చేసేటట్లు ఉంటే మనం ఆశీర్వదింపబడలేం. కాబట్టి దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? నీ యొక్క ఆలోచనలో, నీ యొక్క జీవితంలో, నీ యొక్క సలహాలు తెలుసుకునే విషయంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఎక్కువగా ఇస్తున్నావు? మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి, ప్రాముఖ్యత వారు ఇస్తారు, వారి యొక్క ఆలోచన మనకు ఉంటుంది. కానీ ఆ యొక్క పర్యవసానాన్ని, ఆ యొక్క ఆలోచనలో వచ్చిన స్థితిని మాత్రం మనమే భరించాలి. కాబట్టి ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, నువ్వు నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావు, ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావు? దేవుడు చెప్తున్నాడు, మనం ప్రాముఖ్యత ఇస్తే మనం ఎలా ఉంటాము, ఎవరికి మనం ప్రాముఖ్యత ఇవ్వాలి, మనం ఎందుకు కొంతమందికే ప్రాముఖ్యత ఇవ్వాలి? దేవుడు ఈరోజు మనతో మాట్లాడాలనుకుంటున్నారండి. నీ జీవితంలో నువ్వు ఇస్తున్న వ్యక్తులకు ఇస్తున్న ప్రాముఖ్యతను బట్టి, అంతేకాదు నువ్వు జీవితంలో నువ్వు ఎలా ఉంటే నువ్వు ఆశీర్వదింపబడతావు, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తే నువ్వు ఆశీర్వదింపబడతావో దేవుడు ఈరోజు నీతో మాట్లాడాలనుకుంటున్నారు. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నీ జీవితంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? మొట్టమొదటిగా ఏంటి అంటే, నువ్వు ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తావో ఆ స్థితి కూడా, నీ స్థితి కూడా అలానే ఉంటుంది.
అవును కదా అండి. మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇచ్చి వారి మాటకి మనం విలువిచ్చి, వారికి ప్రాముఖ్యత ఇచ్చి, వారికి ఇంపార్టెన్స్ ఇచ్చి మనం మన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటామో వారి మాటల్ని బట్టి ఆ యొక్క స్థితి కూడా అలానే ఉంటుంది. మనం చూసినట్లయితే 1వ రాజుల గ్రంథం 11వ అధ్యాయంలో ఉంటుందండి. ఆ యొక్క అధ్యాయంలో సొలొమోను గురించి ఉంటుంది. సొలొమోను మరణమైన తర్వాత 40 సంవత్సరాలు ఇశ్రాయేల్ని పరిపాలించి మరణమైన తరువాత ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ సొలొమోను మరణమైపోయారు కాబట్టి, చనిపోయారు కాబట్టి ఆయన కుమారుడైన రెహబామును మేము మా యొక్క దేశంలో ఇజ్రాయెల్ ప్రజలందరి మీద రాజుగా నియమించుకుంటామని చెప్పి అందరూ కలిసి, ఇజ్రాయెల్లో పెద్దలందరూ కలిసి ఆ యొక్క రెహబాం దగ్గరికి వెళ్తారండి. సొలొమోను యొక్క కుమారుడైన రెహబాం దగ్గరికి వెళ్తారు. రెహబాం దగ్గరికి వెళ్ళి వారు ఈ విధంగా అంటారు. ఏమంటారో తెలుసా? 1వ రాజుల గ్రంథం 12వ అధ్యాయము 4వ వచనంలో, మీ తండ్రి నా మీద బరువైన కాడిని మోపాడు, కఠినమైన దాస్యాన్ని మేము చేశాము, కఠినమైన దాస్యము మా మీద ఉంచాడు. అతడు ఉంచిన బరువైన కాడిని నువ్వు చులకన చేస్తే, నువ్వు కొంచెం ఆ యొక్క భారాన్ని, మేము చేసే ఆ దాస్యత్వాన్ని, ఆ యొక్క పనిని నువ్వు చులకన చేస్తే, నువ్వు తక్కువగా చేస్తే మేము నీకు దాసులం అవుతాము అని ఆ ఇజ్రాయెల్ ప్రజలందరూ సొలొమోను చనిపోయిన తర్వాత సొలొమోను కుమారుడైన రెహబాము దగ్గరకు వచ్చి వారి యొక్క బాధను చెప్పుకున్నారండి. ఎందుకు అంటే రాజు దగ్గరికి వెళ్ళి బాధను చెప్పుకున్నారు. ఆ బాధను చెప్పుకున్నప్పుడు వెంటనే రెహబాము ఏమన్నాడో తెలుసా? మీరందరూ ఏం చేస్తారంటే ఒక 3 రోజుల తర్వాత మరలా నా దగ్గరికి రండి, నేను మీతో మాట్లాడతానా అని పంపివేస్తారు. పంపివేసినప్పుడు వాళ్ళందరూ ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలందరూ వెళ్ళిపోయారు. తనతో రాజ్యాన్ని పరిపాలిస్తున్న పెద్దవారితో అప్పుడు రెహబాం వెళ్ళి, నేను ఇలా వచ్చారు పెద్దలందరూ, ఇలా ఇస్రాయేల్ ప్రజలందరూ ఇలా వచ్చి అడుగుతున్నారు, కాబట్టి నేను వారికి ఏమి ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఏమి సలహా ఇవ్వాలి, ఏం చెప్పాలి అని అడిగినప్పుడు ఆ పెద్దలందరూ ఏం చెప్పారు అంటే అండి, ఆ యొక్క 12వ అధ్యాయం చదివితే మీకు అర్థమవుతుంది. ఏం చెప్పారు అంటే, నువ్వు ఆ కాడిని సులువుగా చేసేయి, ఆ యొక్క దాస్యత్వాన్ని కొంచెం తగ్గించు, వారి యొక్క కఠినమైన దాస్యత్వాన్ని గురి కాకుండా కొంచెం ఆ కాడిని సులువుగా చేయి, వారికి ఇచ్చే పనిని తగ్గించు అని అప్పుడు నిరంతరము వారు దాసులుగా ఉంటారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళు, వాళ్ళ పిల్లలు, పిల్లలు పిల్లలు నిరంతరం నీ యొక్క రాజ్యానికి దాసులుగా ఉంటారు అని చెప్పినప్పుడు అని చెప్పారు. ఆ యొక్క పెద్దలు సలహా ఇచ్చారు. రెహబామే వెళ్ళి అడిగాడండి పెద్దల్ని, పెద్దలు సలహా ఇచ్చారు. తరువాత రెహబాము ఏం చేశాడంటో తెలుసా అండి? తనతో పెరిగిన యవ్వనస్తుల దగ్గరికి వెళ్ళి ఒక సలహా అడిగాడు. తనతో పెరిగిన యవ్వనస్తుల దగ్గరికి వెళ్ళి మరలా సలహా అడుగుతున్నాడు, నేను ఏం చేయాలి, నేను ఏం చేయాలి?
ఏం చేయాలి, ఏమని వారికి ప్రత్యుత్తరం ఇవ్వాలి, ఏమని వారికి సమాధానం ఇవ్వాలి అనేటప్పుడు ఆ తనతో పెరిగిన ఆ యొక్క టీనేజర్స్, ఆ యొక్క యవ్వనస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏమన్నారంటే, ఆ యొక్క కాడిని ఇంకా భారం చేసేయి, నువ్వు ఆ యొక్క కాడిని నువ్వు ఇంకా భారం చేసేయి, అంతేకాదు వారిని నువ్వు కొరడాలతో కొట్టు, ఆ దాస్యంలో ఉన్న వారిని కొరడాలతో హింసించి నువ్వు ఇంకా ఎక్కువ పని చేయించుకో అని సలహా ఇచ్చారు. అక్కడ బైబిల్లో క్లియర్గా ఉంటుందండి, 12వ అధ్యాయంలో పెద్దలు చెప్పిన మాటను నిర్లక్ష్య పెట్టి వారు ఇశ్రాయేలు ప్రజలు 3 రోజుల తర్వాత వచ్చిన తర్వాత పెద్దలు చెప్పిన మాటను నిర్లక్ష్య పెట్టి ఆ ఎవరైతే యవనస్తులు ఆయనతో పెరిగిన యవనస్తులు ఎవరైతే ఉన్నారో వారికి వారు ఇచ్చిన సలహాను ఆ యొక్క ఇజ్రాయెల్ ముందు ఉంచారండి. నేను ఇంకా కాడిని భారం చేస్తాను, నేను మిమ్మల్ని కొరడాలతో కొడతాను, నేను ఇంకా మీ దాస్వత్వాన్ని ఎక్కువ చేస్తాను అని వారికి సలహా ఇచ్చారు. వారితో చెప్పారు. వారితో చెప్పినప్పుడు వారు ఏమన్నారో తెలుసా? రాజు మా యొక్క విన్నపాన్ని అంగీకరించలేదు, రాజు మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి వారి యొక్క గుడారాలకు వెళ్ళిపోయారండి. గుడారాలకు వెళ్ళిపోయినప్పుడు అప్పటి వరకు ఇజ్రాయెల్ ప్రజలందరూ కలిసే ఉన్నారు. కానీ ఈ యొక్క 12 గోత్రాల ప్రజలు రెండుగా విడిపోయారు. 10 గోత్రాలు ఒకరుగా ఇశ్రాయేల్ ప్రజలుగా, తర్వాత యూదా గోత్రము ఇంకా 2 గోత్రాలు కలిపి యూదా ప్రజలుగా రెండుగా విడిపోయి ఆ యొక్క యూదా ప్రజలు మాత్రమే రెహబాము పరిపాలించేటట్లు, అంతేకాకుండా ఆ మిగతా 10 యొక్క గోత్రాలు ఇశ్రాయేల్ అని ఎవరినైతే అనుకుంటున్నామో ఆ 10 గోత్రాలను సొలొమోను యొక్క దాసుడైన యెరోబాముకి దేవుడు అప్పగించేశాడండి. చూసారా? తర్వాత ఏమైందో తెలుసా? ఆ యొక్క ప్రజల దగ్గరికి ఎవరైతే ఆ పని వారికి పని ఇవ్వడానికి ఒక అధికారిని ఆ ఇజ్రాయెల్ ప్రజల దగ్గరికి పంపించినప్పుడు రెహబాము ఏం జరిగిందంటే ఆ యొక్క వ్యక్తిని వాళ్ళందరూ రాళ్లతో కొట్టి చంపేశారండి. రాళ్లతో కొట్టి చంపేసినప్పుడు రెహబాముకి భయం వేసి ఏం చేశాడో తెలుసా? ఆయన కూడా అక్కడ ఉండకుండా యెరూషలేమునికి పారిపోయాడంట. చూసారా అండి, ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చాడు రెహబాము? ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చాడు? ఆ యొక్క రెహబాము యొక్క తాతగారు ఎవరు? దావీదు. దావీదు పరిపాలించాడు ఇజ్రాయెల్ రాజ్యాన్ని 33.5 సంవత్సరాలు, హెబ్రోన్లో 7 సంవత్సరాలు, ఇజ్రాయెల్ ప్రజలందరినీ 33 సంవత్సరాలు పరిపాలించారు. వారి తరువాత సొలొమోను, తన తండ్రి అయిన సొలొమోను 40 సంవత్సరాలు ఇజ్రాయెల్ ప్రజలను పరిపాలించారు. కానీ ఆ యొక్క కుటుంబంలో నుంచి, ఆ యొక్క సంతతిలో నుంచి వచ్చిన రెహబాము మాత్రం తను ఎవరికి ప్రాముఖ్యత ఇచ్చి, పెద్దలు అక్కడ సలహా ఇస్తున్నారు. ఏమని సలహా ఇస్తున్నారు? నువ్వు వారి యొక్క కాడిని నువ్వు సులభం చేసిన ఎడల, నువ్వు వారి యొక్క బాధను నువ్వు తక్కువ చేస్తే నిరంతరము వారు నీకు దాసులు అవుతారని సలహా ఇస్తే, తనతో పెరిగిన యవ్వనస్తులకి ప్రాముఖ్యత ఇచ్చి వారి ఎదుట ఆ యొక్క డెసిషన్, నేను మిమ్మల్ని కొరడాలతో కొడతాను, కఠినంగా మీ దగ్గర పని చేయించుకుంటాను అని చెప్పినప్పుడు ఆ ఇజ్రాయెల్ రాజ్యం రెండుగా విడిపోయిందండి.
చూసారా, ఆ యొక్క ఆలోచనలు యవ్వనస్తులే ఇచ్చారు, కానీ ఆ యొక్క ప్రభావాన్ని ఎవరు అనుభవిస్తున్నారో తెలుసా? రెహబాము అనుభవిస్తున్నాడు. ఆ యొక్క ఆలోచన యవ్వనస్తులు ఇచ్చారు రెహబాముకి, కానీ యవ్వనస్తులు బాగానే ఉండి ఉండొచ్చు, కానీ ఆ యొక్క ప్రభావాన్ని కనీసం 40 సంవత్సరాలు దావీదు పరిపాలించారు, 40 సంవత్సరాలు సొలొమోను పరిపాలించారు, కానీ అక్కడ ఆయన తల దాల్చుకోవడానికి, ఆయన అక్కడ ఉండడానికి కూడా భయమేసి వేరే వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడానికి పారిపోయాడండి రెహబాము. చూసారా, మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తున్నామో, మనం ఎవరికైతే మన ఆలోచనలో మన యొక్క మాటలు ఎవరికైతే మనం ప్రాముఖ్యత ఇస్తున్నామో మన స్థితి కూడా ఆ విధంగానే ఉంటుందండి. రెహబాము జీవితంలో మనం నేర్చుకోవాలి, మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తామో మన స్థితి కూడా ఆ విధంగానే ఉంటుంది. ఆటి యొక్క ప్రభావాన్ని, ఆ యొక్క ఆలోచనల యొక్క పర్యవసానాన్ని మనమే అనుభవించాలండి. కాబట్టి దేవుడు చెప్తున్నారు, నీ జీవితంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? మొట్టమొదటిగా దేవుడు జ్ఞాపకం చేస్తున్న విషయం ఏంటో తెలుసా? నువ్వు ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తున్నావో నీ స్థితి కూడా ఆ విధంగానే ఉంటుంది. నువ్వు ఎవరికైతే మంచి వ్యక్తులకు ప్రాముఖ్యత ఇస్తున్నావా, నీ జీవితంలో జ్ఞానం కలిగిన వ్యక్తులకు ప్రాముఖ్యత ఇస్తున్నావా, ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించే వ్యక్తులకు ప్రాముఖ్యత ఇస్తున్నావా, అలాగే నీ జీవితం, నీ స్థితి కూడా అంతే ఉంటుందని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవదిగా ఏంటో తెలుసా అండి? రెండవదిగా మనం ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలి? రెండవదిగా మనం ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలి? చూసాం, మనం నేర్చుకున్న మొదటి పాయింట్లో ఏం నేర్చుకున్నామండి? మనం ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తామో, మన జీవితం కూడా ఆ విధంగానే ఉంటుంది అని మనం నేర్చుకున్నాం. మరి మనం ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలి? అంత ఆ యొక్క ఆలోచనలు, సలహాలు తీసుకున్న వారికి ఎంత జాగ్రత్తగా ఉండాలో దేవుడు ఆ యొక్క రెహబాము జీవితం ద్వారా చెప్పారు. మరి మనం ఎంత జాగ్రత్తగా ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలి? ఒక వాక్యాన్ని చూద్దామండి. యోహాను సువార్త 4వ అధ్యాయము 46 నుంచి 54 వచనాలు చూచినట్లయితే, యోహాను సువార్త 4వ అధ్యాయము 46 నుంచి 54 వచనాలు మనం చూచినట్లయితే అక్కడ యేసు నీళ్లను ద్రాక్షారసంగా మార్చిన కనాను అనే ప్రాంతానికి ఏసయ్య మరలా అక్కడికి వస్తారు. ఏసయ్య వచ్చారు అని ఆ యొక్క కపెర్నహూములో ఉన్న ప్రధాని, ఆయన ఒక అఫీషియల్ అండి, ఒక కపెర్నహూములో ఉన్న ఒక ప్రధాని తెలుసుకొని తన కుమారుడు చనిపోవడానికి, ఆ కుమారుడు యొక్క ఆరోగ్యం సరిగ్గా లేదని చెప్పి ఆయన దగ్గరకు వస్తాడు. ఏసై దగ్గరకు వచ్చి ఈ విధంగా ప్రధాని అంటాడు. ఏమంటాడో తెలుసా? నా కుమారుడు చావడానికి సిద్ధంగా ఉన్నాడు ప్రభా, నువ్వు నా ఇంటికి వచ్చి మా కుమారుని స్వస్థపరచు అని మొట్టమొదటిగా అడుగుతారండి. మొట్టమొదటిగా ఏమడుగుతాడు? నా కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు, హీజ్ రెడీ టు డై, నా కుమారుడు చావ సిద్ధమై ఉన్నాడు, నువ్వు వచ్చి స్వస్థపరచు అని అడుగుతాడు. మరలా 49వ వచనములో మరలా ఏమడుగుతాడో తెలుసా? అతడు చావక ముందే రా ప్రభువా, అతడు నా కుమారుడు చావక ముందే రా యేసయ్య, నా ఇంటికి రా, నా ఇంటికి వచ్చి స్వస్థపరచు. 2 సార్లు ఆయన ప్రాధేయపడతాడు. ప్రాధేయపడినప్పుడు యేసయ్య ఆయన వైపు చూసి ఏమంటాడో తెలుసా? నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ కుమారుడు స్వస్థత పొందాడు అని యేసయ్య చెప్పాడు. యేసయ్య చెప్పినప్పుడు అక్కడ ఒక మాట ఉంటుందండి, మనందరం చూద్దాం. ఆయన ఏముంటుందో తెలుసా? ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. వెళ్ళిపోతా ఉన్నప్పుడు ఆ మనుషుడు యేసే తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతా ఉన్నప్పుడు తన మార్గంలో తన ఇంటికి చేరుకుంటా ఉన్నప్పుడు తన యొక్క దాసులు, ఆయన యొక్క అఫీషియల్ కదండి, ఒక ప్రధాని కదా, తన దగ్గర పనిచేసేవారు చాలా మంది ఉండి ఉండొచ్చు. తన యొక్క దాసులు ఆయనకి ఎదురుగా వచ్చి నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు అని చెప్పినప్పుడు, ఎప్పుడు నా కుమారుడు బ్రతికాడు, ఎప్పుడు నా కుమారుడికి ఆ యొక్క రోగం తొలగిపోయింది అన్నప్పుడు ఒక సమయాన్ని చెప్తారండి. 1 గంట సమయం ఉన్నప్పుడు యేసయ్య నాతో చెప్పిన సమయం కూడా అదే కదా అని జ్ఞాపకం చేసుకుంటాడు. జ్ఞాపకం చేసుకుని ఈ విషయాన్ని వారి ఇంటి వారితో చెప్పినప్పుడు ఆ ఇంటి వారందరూ దేవుని యందు నమ్మిక ఉంచారండి. నమ్మిరి అని ఉంటుందండి 54వ వచనంలో. ఆ ఇంటి వారందరూ నమ్మిరి అని ఉంటుంది. చూసారా, ఆయన అక్కడ ప్రధాని 2 సార్లు యేసయ్యని అడుగుతున్నాడు. తన మనసులో ఉంది ఏమని ఉందని తెలుసా? నేను ఒక ప్రధానిని కదా, నేను ఒక ప్రధానిని కాబట్టి యేసయ్య నా దగ్గరకు వచ్చి, యేసయ్య నా ఇంటికి వచ్చి తప్పకుండా నా కుమారుని స్వస్థపరుస్తాడు అన్న మైండ్ సెట్ తోని యేసయ్యని 2 సార్లు ప్రాధేయపడాడు. ప్రభా, నా కుమారుడు సావ సిద్ధంగా ఉన్నాడు, నువ్వు రా ప్రభా అన్నాడు. రెండవదిగా చావక మునిపే, ఇంకెక్కడ లేట్ చేస్తే చనిపోతాడో అన్న చావక మునిపే రా ప్రభా అని రెండోసారి అడిగారండి. ఒక్కసారి 4వ అధ్యాయం 46 నుంచి 54 వరకు చదవండి యోహాను సువార్త. రా ప్రభా అని 2 సార్లు అడిగాడు. 2 సార్లు అడిగినప్పుడు ఆ మైండ్ సెట్ ఎలా ఉందంటే, ఏసే వస్తాడు, నా కుమారుడు మా ఇంటికి వస్తాడు, నా కుమారుని స్వస్థపరుస్తాడు అన్న ఆలోచనలతోనే ఉన్నాడు. తర్వాత ఏం జరిగింది తెలుసా? వెంటనే ఏసే అన్నాడంటే, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు స్వస్థపడ్డాడు, నువ్వు వెళ్ళు, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడు, నువ్వు వెళ్ళిపో, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని చెప్పగానే అప్పటి వరకు ఏసే వస్తాడు, ఏసే వస్తాడు అని ఆయన ఆలోచనలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఏసై చెప్పారో, ఏమని చెప్పారు? నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని ఎప్పుడైతే ఏసై చెప్పాడో ఆ మాట నమ్మి ఏసే చెప్పాడని ఏసైకి ప్రాముఖ్యత ఇచ్చి ఆ మాట నమ్మి వెళ్ళిపోగానే అక్కడ ఏం జరిగిందో తెలుసా? ఆయన కుమారుడికి స్వస్థత కోసమే ఏసై దగ్గరకు వచ్చాడు. కానీ ఏసై ఆయన మాట నమ్మినందుకు, ఆయనకి ప్రాముఖ్యత ఇచ్చినందుకు, మాట నమ్మి వెళ్ళిపోయి ఆయనకి ప్రాముఖ్యత, ఒక్క మాట కూడా మాట్లాడకుండా నువ్వు రాయ్యా, అలా మాట్లాడొద్దు ప్రభా, నువ్వురా అని ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయినందుకు ఏం జరిగిందో తెలుసా? ఆ కుమారుడు బ్రతికాడండి. ఈ లోకానుసారంగా ఆయన అతనికి కుమారుడికి జీవం కలిగింది. అంతేకాదు, అతని ఇంటి వారందరూ నమ్మిరి అని ఉంటుందండి అక్కడ. అతని ఇంటి వారందరూ కూడా నమ్మారంట యేసయ్యని, ఎంత గొప్ప దేవుడు అని. చూసారా అండి, మనము ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలో తెలుసా? దేవుడికి ప్రాముఖ్యత ఇస్తే ఆయన ఏమి చెప్తారో ఆ యొక్క దేవుణ్ణి కలిగిన బిడ్డలకు ఆ యొక్క పాస్టర్ గారి దగ్గర కానీ మీరు పాస్టమ్మ గారి దగ్గర కానీ కొన్ని సలహాలు తీసుకుంటున్నప్పుడు దేవుడు చెప్తాడు, వారి ద్వారా నీ తెలియచేస్తాడు, లేకపోతే వాక్యం ద్వారా తెలియచేస్తారు, లేకపోతే నీ మనసులో పెట్టి ఆలోచనలు పెట్టి తెలియచేస్తారు. ఆ యొక్క చిత్తానికి నువ్వు లోబడిపోయి, ఎలా అయితే ప్రధాని ఆయన మైండ్ సెట్ని పక్కన పెట్టేసి యేసయ్య ఏం చెప్పాడో అది నమ్మి వెళ్ళిపోయాడు మాట్లాడకుండా. అప్పటి వరకు రా ప్రభా రా ప్రభా అనే వ్యక్తి వెంటనే నమ్మి వెళ్ళిపోయాడు. ఎలా అయితే మనం దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఒక కార్యం కోసం, ప్రభా నువ్వు నాకు సహాయం దయచేయి, నేను నీకే ప్రాముఖ్యత ఇస్తున్నాను, నా యొక్క ఆలోచనలు కాదు, నా యొక్క తలంపులు కాదు, నా యొక్క ఇష్టం కాదు ప్రభా అని నువ్వు ఎప్పుడైతే కోరుకుంటావో, ఎప్పుడైతే పూర్తిగా ఆయనకు ప్రాముఖ్యత ఇస్తావో, చూడండి ఎలా అయితే కుమారుడు ఈ లోకానుసారమైన జీవితాన్ని, ఆరోగ్యాన్ని పొందుకున్నాడో, అంతేకాకుండా ఆత్మీయ ఆశీర్వాదం కూడా ఆ కుటుంబాన్ని చూసిందండి. నువ్వు ఎప్పుడైతే దేవుడికి ప్రాముఖ్యత ఇస్తావో, ఈ యొక్క వాక్య మీ యొక్క రెండో పాయింట్, మనం ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలి? దేవుడికి నువ్వు ప్రాముఖ్యత ఇచ్చినప్పుడు ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలే కాదు కానీ ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకుంటాం. నీ కుటుంబం కట్టబడుతుంది, నీ కుటుంబం దేవుడి దగ్గరికి నడిపింపబడుతుంది. అదే ఆ యొక్క ప్రధాని జీవితంలో జరిగిందండి. ఆ కుమారుడు స్వస్థపరచబడమే కాదు, 54వ వచనంలో చివరిగా ఉంటుంది, ఆ ఇంటి వారందరూ నమ్మిరి. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. మనం ఎవరిని నమ్మాలో తెలుసా? ఎవరికి ప్రాముఖ్యత ఇవ్వాలో తెలుసా? దేవుడి యొక్క ఆలోచనలకి ప్రాముఖ్యత ఇవ్వాలి. అయ్యో దేవుడు నాకు కనబడడు కదమ్మా, ఆయన ఆలోచనలు ఎలా కనిపిస్తాయి, ఎలా ప్రాముఖ్యత ఇవ్వగలను? వాక్యం ద్వారా ప్రాముఖ్యత ఇవ్వచ్చు. అలాగే నీ యొక్క దైవజనులకి నువ్వు ఒక బాధతో వెళ్ళావు, నీ యొక్క ఒక ఆలోచన చెప్పమని, ఈ స్థితిలో ఒక ఆలోచన చెప్పమని నీ యొక్క దైవజనులకు దగ్గరికి వెళ్ళావు. వారు ఇచ్చిన సలహాని నువ్వు తీసుకుంటున్నప్పుడు అది దేవుని మాట అని నువ్వు నమ్మి, అలా అయితే ఆ యొక్క ప్రధాని వెళ్ళిపోయి ఉన్నాడు, అలా నువ్వు నమ్మి మాట్లాడకుండా నా ఆలోచనలు కాదు దేవుడి చిత్తమని నువ్వు నమ్మి వెళ్తున్నప్పుడు దేవుడు నీ కుటుంబాన్ని ఆత్మీయంగా కడతాడు. ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలతో ఆపివేడు, కానీ ఆత్మీయానుసారమైన ఆత్మానుసారమైన ఆశీర్వాదాలు కూడా నీకు ఇస్తాడండి. అంత గొప్ప దేవుడు. నువ్వు నేను దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. మన వాక్య ప్రసంగ అంశం నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావో నీ స్థితి కూడా అందే విధంగా ఉంటుంది. రెండవదిగా, నీ జీవితంలో నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు?
మూడవదిగా మనం చాలా కాన్సన్ట్రేట్ చేసి విందామండి, ఆసక్తి కలిగి విందాము. మూడవదిగా ఏంటి అంటే, మనం ఎందుకు దేవుడికి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వాలి? ఆలోచన వచ్చి ఉంటుంది కదండి. మనం ఎందుకు దేవునికి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వాలి? దేవుడు బిడ్డలుగా ఉన్న దైవజనులకి, ఎవరైతే దేవునితో ఎక్కువ సహవాసం కలిగి ఉంటారో వారికి మాత్రమే మనం ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలి? ఈ లోకంలో దేవుని తెలుసుకుని ప్రజలు చాలా మంది ఉన్నారు. ఆ దేవుడికి ప్రాముఖ్యత ఇవ్వకుండా వారు కూడా ఆశీర్వదింపబడ్డారు కదా. మరి మనమే ఎందుకు దేవుడికి ప్రాముఖ్యత ఇవ్వాలి? ఆయన యొక్క ఆలోచనలకి ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలి? ఇక్కడ ఒక వాక్యాన్ని చూద్దామండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 3 నుంచి 9 వరకు అండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 3 నుంచి 9 వరకు. యెరూషలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతెస్దా అనబడిన కోనేరు ఉందండి. ఆ కోనేరు యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఆ కోనేరు అక్కడ దగ్గరికి రోగులను తీసుకొచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆ యొక్క నీళ్లను కదిలిస్తూ ఉంటదంట దేవదూత. ఆ నీళ్లలో మొట్టమొదటిగా ఎవరైతే రోగస్తులు రోగంతో ఉన్నారో వారు మొదటిగా ఆ యొక్క కోనేరులో వెళ్ళినప్పుడు వారు పూర్తిగా స్వస్థపరచబడతారంట. అక్కడికి దేవుడు యేసయ్య వచ్చారు. ఆ కోనేరు దగ్గరికి యేసయ్య వచ్చారు. అక్కడ ఒక వ్యక్తిని చూశారు యేసయ్య. 38 సంవత్సరాల నుండి రోగం గల వ్యక్తిని చూశారు. వయసు 38 కాదండి, 38 సంవత్సరాల నుండి రోగంతో బాధపడుతున్న వ్యక్తిని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అక్కడ యేసయ్య 38 సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్న వ్యక్తిని చూసి, do you want to be healed, నీకు స్వస్థత కావాలా అని యేసయ్య అడిగినప్పుడు, అప్పుడు యేసయ్య వైపు చూసి కావాలి ప్రభా అన్నప్పుడు వెంటనే నీ పరుపెత్తుకొని నువ్వు వెళ్ళిపో. ఏంటమ్మా ఏం చెప్తున్నావు, ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలని ఏంటో ఆ యొక్క రోగ వ్యాధి గురించి చెప్తున్నావు, అదంతా మాకు తెలుసు కదా అనుకుంటున్నారేమో. ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని మనతో మాట్లాడాలనుకుంటున్నారండి. ఏంటో తెలుసా? 38 సంవత్సరాల నుంచి అతనికి సహాయం చేసేవాళ్ళు, వారి ఇంటిలో ఉన్నవాళ్ళు, లేకపోతే అతని స్నేహితులు, లేకపోతే ఎవరో అంత మంచం మీద అంత రోగంతో ఉన్న వ్యక్తిని ఆ కోనేరు వరకు తెస్తున్నారు. కానీ వారు ఆయన్ని పూర్తిగా ముందుగా ఆ యొక్క కోనేరులో తీసుకెళ్ళలేకపోతున్నారు, లేకపోతే ఆయనే వెళ్ళలేకపోతున్నాడు. అంటాడు యేసయ్యతో, నా దగ్గర ఎవ్వరు లేరు ప్రభా కోనేరులో ముందుగా దించడానికి అని చెప్తాడు. ఆ కోనేరు వరకు వెళ్ళలేకపోతున్నాడు. కానీ ఎప్పుడైతే యేసయ్య మాటకు ప్రాముఖ్యత ఇచ్చి, do you want to be healed, నువ్వు స్వస్థపరచబడగోరుతున్నావా అని ఎప్పుడైతే అన్నాడో, అప్పుడు యేసయ్య మాటకు ప్రాముఖ్యత ఇచ్చి ఆయన యేసయ్య వైపు చూసినప్పుడు వెంటనే స్వస్థత పరచబడ్డాడు. నువ్వు నేను కూడా దేవుడి మీద కాకుండా మనుషుల మీద ఆధారపడ్డా, మనుషుల యొక్క ఆలోచనల మీద, మనుషుల యొక్క ఈ లోకానుసారం మీద ఆలోచనల మీద ఆధారపడితే ప్రతి ఒక్క ఆశీర్వాదానికి ఒక పర్మిట్ ఒక లిమిట్ అనేది ఉంటుందండి, ఒక పరిమితి ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. కానీ నువ్వు దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే, చూసారా, ఆయన్ని 38 సంవత్సరాల వరకు ఆ కోనేరు వరకు తెస్తున్నారు. ఎవరైతే స్నేహితులు తెస్తున్నారో లేకపోతే ఆయన వస్తున్నాడు, కానీ 38 సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ముందుగా ఆ కోనేరులోకి వెళ్ళలేకపోయాడండి. కానీ యేసయ్యకి ప్రాముఖ్యత ఇచ్చాడు, యేసయ్య మాటలకు ప్రాముఖ్యత ఇచ్చాడు. వెంటనే తన జీవితంలో స్వస్థత జరిగింది. మనం ఈ లోకానుసారమైన వ్యక్తులు మీ ఆలోచనల మీద వారికి మనం ప్రాముఖ్యత ఇస్తే ఒక పరిమితి, ఒక లిమిట్ అనేది ఉంటుందండి. కానీ నువ్వు నేను పరిపూర్ణంగా ఆశీర్వదింపబడాలంటే మనం దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి. అదే అండి దేవుడు చెప్తున్నాడు. అక్కడ వరకు వెళ్తున్నాడు కానీ ఆశీర్వాదం లేదు. ఎన్ని సంవత్సరాలు? 38 సంవత్సరాల నుంచి. అదేనండి, మనం పరిపూర్ణంగా ఆశీర్వదింపబడాలంటే ఆయనకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. ఇప్పుడు అర్థమైంది కదా అంటే నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? దేవుడు మరలా ప్రశ్నిస్తున్నాడు, నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు? అంతేకాదు, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావో నీ స్థితి కూడా అంతే అలాగే ఉంటుంది. నీ జీవితంలో ఎవరికి నువ్వు ప్రాముఖ్యత ఇస్తున్నావో నీ స్థితి కూడా అలానే ఉంటుంది. రెండవదిగా నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత? మూడవదిగా ఏంటి అంటే నీ జీవితంలో ఎందుకు దేవుడికి మనము ప్రాముఖ్యతనివ్వాలి? అర్థమైంది కదా అండి. మనము ఒక పరిమితి అనేది ఉంటుంది. దేవుడికి ఈ లోకానుసారమైన వ్యక్తులకి ఆలోచనలకి ప్రాముఖ్యత ఇస్తే వారి స్తోమతను బట్టి మనం ఆశీర్వదింపబడతామేమో, కానీ నువ్వు నేను ప్రాముఖ్యత దేవుడికి ఇచ్చినట్లయితే ఒక లిమిట్ అనేది ఉండదండి, ఒక పరిమితి అనేది ఉండదు. ఆయన 38 సంవత్సరాల నుంచి అక్కడ వరకు రాగలుగుతున్నాడు, కానీ తర్వాత స్వస్థత లేదు. 38 సంవత్సరాలు నువ్వు నేను దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే అటువంటి పరిపూర్ణమైన ఆశీర్వాదంలోనికి దేవుడు నడిపిస్తాడండి. మనం ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ కృపా కాపుదల దయచేసి తండ్రి యేసయ్య, ఆశ్చర్యకరుడా, నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు అని నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలయ్యా. నీ గొప్ప కృపలో మమ్మల్ని వర్ధిల్లింప చేసిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు సర్వశక్తిమంతుడా. ప్రభా, మేము ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తున్నామో మా స్థితి కూడా అంతే ఉంటుంది తండ్రి యేసయ్య. మేము ప్రభా నీకు ప్రాముఖ్యత ఇచ్చే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి. ఎవరైతే తండ్రి ఇప్పటికే ఒక వ్యక్తులకి కానీ ప్రభా వారి మాటలకు కానీ ప్రాముఖ్యత ఇచ్చి తండ్రి యేసయ్య బాధపడుతూ ఉన్నారు, వారిని ఒక్కసారి దర్శించి నీ యొక్క కార్యాన్ని వారి జీవితంలో జరిగించండి అయ్యా. పశ్చాత్తాప పడుతున్నారు, కన్నీరు కారుస్తున్నాడు, సర్వశక్తిమంతుడా నువ్వు సహాయం దయచేసి ఆ ప్రాముఖ్యత తండ్రి యేసయ్య ప్రభా నీ యొక్క చిత్తాన్ని నువ్వు ఇన్వాల్వ్ అయ్యి సర్వశక్తిమంతుడా నీ కృపలో ప్రభ వారిని బయటికి తీసుకురండి తండ్రి యేసయ్య. ప్రభ నీ బిడ్డలుగా మేము నీకు మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చి ఎలా అయితే ఆ యొక్క 30 సంవత్సరాల నుంచి ఆ రోగి పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుకున్నాడు, నీ మాటకు తండ్రి ప్రభా మేము ప్రాముఖ్యత ఇచ్చి నీ పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి సహాయం దయచేయండి. నీ కృపా కాపుదల దయచేయండి ప్రభా. మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. నీకు ప్రాముఖ్యత ఇచ్చి మా యొక్క మాటల్లో, మా యొక్క పనుల్లో, మా యొక్క తలంపుల్లో, మా యొక్క ప్రవర్తనలో పూర్తిగా నీకు ప్రాముఖ్యత ఇచ్చి నీ సాక్షులుగా, నీ గొప్పతనాన్ని ఈ లోకంలో ఉంచి బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింప చేయగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మన యొక్క హృదయాల్లో ఈ రోజు నుంచి దేవునికి మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చే జీవితాలుగా దేవుడు మనల్ని చేయును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఆ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. మన ఈ యొక్క వాక్యానుసారంగా బతికే జీవితాలను దేవుడు మనకు అనుగ్రహించును గాక. మన యొక్క ప్రతి ఒక్క విషయంలో దేవుడికి మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చి అటువంటి హృదయాలుగా మన జీవితాలను, మన యొక్క హృదయాలను దేవుడు మార్చి ప్రభ ఆయన యొక్క గొప్పతనాన్ని మన జీవితంలో తెలియజేయను గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్, ఆమెన్.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.